గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు. స్థానిక పెద్దపల్లిలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో సైబర్ నేరాలపై cyber crime Ramagundam C I J Krishnamurthy విచ్చేసి సైబర్ నేరాలపై అనేక విషయాలు విద్యార్థులకి తెలియజేశారు. నేటి ప్రపంచం ఈ రోజు సాంకేతిక రంగంలో పరుగులు పెడుతుందని, సాంకేతికత పెరిగిన కొద్దీ నేరాలు కూడా పెరుగుతున్నాయని, మొబైల్ వాడకం చాలా పెరిగిందని, ఈ రోజున విద్యార్థులు అనేక యాప్లు డౌన్లోడ్ చేసుకోవడం, వాటిలో మెసేజ్లు, ఫేస్బుక్, ట్విట్టర్ వాటిల్లో ఫోటోలు షేర్ చేయడం, అపరిచితులతో మాట్లాడడం చేయకూడదని, సైబర్ నేరాల్లో ఫోటో మార్పింగ్ చేసి బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుందని జాగ్రత్తగా ఉండాలని, అదేవిధంగా బ్యాంకుల్లో డబ్బులు కూడా దోచుకోవడం జరుగుతుందని, తెలియని వారికి బ్యాంక్ అకౌంట్ నెంబర్ గానీ, ఆధార్ నెంబర్ గానీ, మొబైల్ నెంబర్ గానీ ఇవ్వకూడదని తెలియజేశారు. ఒకవేళ సైబర్ నేరగాళ్లు మన బ్యాంక్ అకౌంట్ హ్యాక్ చేసినా, మన ఫోటో మార్పింగ్ చేసినా మనం వెంటనే website cyber crime dot gov dot in ద్వారా మన సమాచారం అప్లోడ్ చేయాలని, లేదా help line number one nine three జీరోకి కాల్ చేసి సమస్యని తెలియజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ జె రవీందర్, లెక్చరర్స్ పాల్గొన్నారు.
First social media. నీ బతుకును నాశనం చేసేది కూడా సోషల్ మీడియా, నీ టైంను నాశనం చేసేది కూడా. ఇట్లా ఎన్ని ఉన్నాయి మన సోషల్ మీడియాలో? ఫస్ట్ మనకు ఉండేది వాట్సాపా ఫేస్బుక్కా? వాట్సాపా ఫేస్బుక్కా? భారతదేశంలో సోషల్ మీడియాలో టాప్లో ఉన్నది, ఎక్కువ మంది వాడుతున్నది ఇన్స్టాగ్రామ్, తర్వాత ఫేస్బుక్, తర్వాత వాట్సాప్, తర్వాత ట్విట్టర్. ఇంకేమైనా ఉన్నాయా? స్నాప్చాట్. ఇంకా చెప్పులే. అదే ఇక మిగతా మిగతా మొత్తం వస్తా అంటే. సో ఇట్లా మీకు సోషల్ మీడియాలో కానీ మీ పర్సనల్ విషయాలు పంచుకోవచ్చు. సార్ నేను నా నా క్లోజ్ ఫ్రెండ్కు నేను పర్సనల్ విషయాలు చెప్తా సార్ అంటే, close friend sometimes become a close enemy కాదా? రైట్. కాబట్టి ఎవ్వరికి ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవాలి. ఇంకోటి, మీరు ఏదైనా షాపింగ్ చేస్తారు, ఏం చేస్తారు? షాపింగ్ చేస్తే షాపింగ్ అయినా సార్ మీ మొబైల్ నెంబర్ ఇప్పుడు అంటే మనం టకా టకా చెప్పేస్తాం. మనకు సోషల్ మనకు ఫోన్ నెంబర్ ఇవ్వడం అవసరమా? అవసరమా? మరి ఆడికి ఇచ్చేస్తాం కదా, ఇచ్చేస్తాం కదా, అవసరం లేదు. ఫోన్ అనేది పర్సనలా కాదా? పర్సనల్ అయినప్పుడు ఫోన్ నెంబర్ ఇవ్వాలి.